ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కుంభరాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క డిసెంబర్ మాసములో కుంభరాశి జాతకులు అభివృద్ధి పదంలో దూసుకు వెళతారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి కార్యాలలో కుంభరాశి జాతకులు పాల్గొంటారు. కుటుంబంలో కొంత చికాకు ఉన్నటువంటి మాట వాస్తవమే, దాన్ని ఎవరూ మార్చలేరు. కానీ మనోధైర్యాన్ని పెంచుకుంటారు. ఇక్కడ ముఖ్యంగా తనవారు ఎవరు, పరాయి వారు ఎవరు అనేటువంటి విషయాన్ని బాగా గ్రహించగలుగుతారు. అలాగే దేవానుగ్రహాన్ని భగవంతుడు కుంభరాశి వారిని ఎలా అనుగ్రహిస్తున్నాడు అనేది ప్రత్యక్షంగా కుంభరాశి వారే అనుభవిస్తారు. అది మంచిగా ఎన్నో విషయాలలో మేధశక్తిని పెంచుకునేటువంటి మాసమే ఈ డిసెంబర్ మాసం కుంభరాశి వారికి. ఏదైతే మానవుడిని నడుపుతోందో అదే ఇంధనం, అదే ధనం. ఈ ధనము కూడా విపరీతముగా సంపాదించేటువంటి ఆలోచనలు పెరుగుతాయి. మీ ఆలోచనలు చాలా బాగుంటాయి. ఆచరణలో పెట్టడానికి కొంత సమయం పట్టవచ్చు. సరైనటువంటి వ్యక్తులు మీకు అవసరం పడతారు. వారి గురించి మీరు కొంత వారిని వెతికేటువంటి ప్రయత్నాన్ని మీరు చేయాలి. అలాగే ఒక మంచి వ్యవహారాన్ని నడపడానికి, నలుగురికి ఉపయుక్తమైనటువంటి పనిని చేయటానికి కుంభరాశి జాతకులు ముందుకొస్తారు. తల్లిదండ్రుల మీద, కుటుంబం మీద అపారమైనటువంటి మమకారాన్ని కలిగి ఉంటారు.
మీ తల్లిదండ్రులతో ఎక్కువ సమయాన్ని మీరు గడపటానికి ఇష్టపడటం ఈ మాసంలో మనం గమనించవచ్చు. భార్య కూడా, కుంభరాశి జాతకుల యొక్క భార్య ఎంతో అన్యోన్యతతో యథార్థముగా ఆవిడ ఉండేటువంటి స్థితిని ఆలోచన చేసుకుంటూ మీతో ఎంతో కలవడిగా ఉంటూ ప్రతి విషయాన్ని మీతో చర్చించుకుంటూ మీకు అనుసంధానంగా జీవనం గడుపుతుంది. ఎక్కడో నూతనంగా వివాహం చేసుకున్న వాళ్ళు, 2-3 సంవత్సరాల కిందట వివాహం చేసుకున్న వాళ్ళు ఏదైనా కారణాల చేత గొడవ పడవచ్చేమో, కానీ గొడవని పెద్ద చేసుకోవద్దు. మిమ్మల్ని మీరు సమర్థించుకుని అన్యోన్యతని పెంచుకోండి. ఒంటరిగా ఉన్నాము, ఏకాకిగా ఉన్నాము అనేటువంటి ఆలోచన ఒక్కొక్కసారి కలుగుతూ ఉంటుంది. మీరు ఎప్పటికీ ఒంటరి వారు కాదు, ఎప్పటికీ ఏకాకి కాదు. మీ వెనకాల మీరు నమ్మినటువంటి దైవం ఉన్నది, మిమ్మల్ని కన్నటువంటి కన్న తల్లిదండ్రులు ఉన్నారు, మిమ్మల్ని మిమ్మల్నిగా ఇష్టపడేటువంటి స్నేహితులు, బంధువులు ఉంటారు. అలా అని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని నమ్మండి అని కూడా నేను అన్ను. మీ బాధని 10 మందికి షేర్ చేసుకుంటం ద్వారా వారి ముందు మనం చులకనవుతాం తప్ప మన బాధ తీరదు. మనకు తెలిసినటువంటి వారు, మనని మెచ్చేటువంటి వారితో మనం పంచుకోవటం నిజంగా మన అదృష్టం. ఒక్కొక్కసారి కుంభరాశి జాతకులు లోన్లీగా ఫీల్ అయ్యి దుఃఖితులు కూడా అవుతూ ఉంటారు. దుఃఖానికి దూరంగా ఉండండి. విదేశాలలో ఉన్నటువంటి వారు అక్కడ గృహము ఏర్పాటు చేయటము, కారును కొనటము, సంపద వృద్ధి చెందేటువంటి విధమైనటువంటి వ్యాపారాలు చేయటంలో ముందంజలో ఉంటారు. ఇక ఈ పౌర్ణమి తరువాత అంటే డిసెంబర్ 15వ తారీఖు తరువాత కుంభరాశి జాతకులకి మనోధైర్యం విపరీతంగా పెరుగుతుంది. మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది. ఇదే శనేశ్వరుడు చేసేది. శని పరమాత్మ చేసేది ఏంట్రా అంటే మన మీద మనకి నమ్మకాన్ని మరింత పెంచుతాడు. ఈ చుట్టూ ఉన్నదంతా కూడా మాయాతీతమైన వాళ్లే, అందులో నువ్వు కూడా మాయే అయినప్పటికీ నిన్ను నువ్వు నిలబెట్టుకోవాలి. నిన్ను నువ్వుగానే నువ్వు బతుకుతూ నిన్ను నమ్మినటువంటి వారితో బతకాలి, నిన్ను వద్దనుకున్న వారితో బతకాలి, నిన్ను చేదరించుకున్న వారితో బతకాలి, నీతో ప్రేమగా ఉండేటువంటి వాళ్ళతో బతకాలి. ఇటువంటి వాళ్లతోనే నిన్ను నువ్వుగా నిజాయితీగా నిక్కచ్చిగా బతకటమే నేర్పించేటువంటి వాడే శని పరమాత్మ. జన్మశని ప్రభావం చేత మీరు ఇవన్నిటినీ కూడా నేర్చుకుంటారు. పౌర్ణమి తర్వాత మనోధైర్యం పెరుగుతుంది.
విద్యార్థులు కూడా చాలా చాకచక్యముగా విద్యాభ్యాసాన్ని చేసుకుంటారు. మీకు కావాల్సిన చోట విద్యార్థులకి మీకు ఆ యొక్క సీటు దొరుకుతుంది. ఉద్యోగము లేక బాధపడుతున్నటువంటి వారు, పార్ట్ టైం ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి మాసాంతరములో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని లభిస్తుంది. అలా చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. చెడు వ్యసనాలు కూడా ఈ సమయంలో ఎక్కువగా ఆకర్షణమవుతాయి. ఈ మాసాంతరములో ఏదైతే గనక సంవత్సరము ముగింపు సందర్భంగా జరిగేటువంటి పార్టీలు ఇత్యాది ఉంటాయో అటువంటి వాటికి దూరంగా ఉండండి. ఏదో ఏకాంతంగా తెలిసినటువంటి నలుగురు ఐదుగురితో అటువంటివి నడపండి తప్ప హడావిడిగా మీరు ఏదైనా ప్లాన్ చేస్తే మీరు ఇబ్బంది పాలవుతారు. దాని నుంచి అనవసరంగా చెడ్డ పేరు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా పౌర్ణమి తర్వాత కుంభరాశి జాతకులు మంచి ఆహారాన్ని తీసుకుంటం ద్వారా నిలకడైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు. తండ్రి నుంచి రావాల్సినటువంటి ఆస్తి కూడా ఈ మాసాంతరం లోపల ఒక రూపం దాలుస్తుంది. అక్క చెల్లెళ్ళు సోదరులతో వాగ్విధానానికి దిగకండి. గొడవ పెంచే విధంగా ఎవరితోనూ కూడా మాట్లాడవద్దు. కోపాన్ని తగ్గించుకోండి. మనోధైర్యంతో ఉండండి. 10 మందికి ఉపయుక్తమైనటువంటి పనిని కుంభరాశి వారు చేయటంలో ఈ మాసంలో డిసెంబర్ నెలలో ముందుంటారు. అలాగే వ్యాపారములు ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి కూడా పౌర్ణమి తర్వాత కూడా విశేషమైనటువంటి లాభం ఉన్నది. న్యాయ పోరాటముల యందు కొంత అపజయం ఉన్నప్పటికీ శీఘ్రముగా విజయాలని పొందుతారు. కుటుంబంలో ఒకరి కోసమై మీరు పడేటువంటి తాపత్రయము అది ఎప్పటికీ కూడా నిర్వీర్యము కాదు. మీరు అనుకున్న గొప్ప స్థితిలో ఆ వ్యక్తులు ఉంటారు. ఎవరికి మధ్యవర్తిత్వం ఉండకండి. అప్పు చేయకండి, అప్పు ఇవ్వకండి. ఈ మాసములో కుంభరాశి జాతకులు గోవుని పోషించటము, గోవుని దత్తత తీసుకుని కాపాడుకోవటము చేయటం ద్వారా మీరు శని ప్రభావం నుంచి బయటపడటమే కాకుండా ముఖ్యంగా ఆత్మ సంతృప్తిగా మీరుంటారు. అలాగే దత్త పౌర్ణమి రోజున దత్తాత్రేయుల వారిని దర్శించి దత్త చరిత్ర పారాయణ చెయ్యండి. ఈ రెండు కార్యక్రమాలని కుంభరాశి జాతకులు చేయటం ద్వారా డిసెంబర్ మాసంలో విశేషమైనటువంటి ఫలితాలని పొందుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.